Hi friends, welcome to my channel. ఈ వీడియోలో వచ్చి మనం ఫ్రీ TRUMP Coin ఎలా Earn చేయాలో చూస్తాము. నేను వీడియో కింద కానీ లింక్ ఇస్తాను, లేకపోతే నా telegram channel మీరు ఫాలో కాండి. అందులో కానీ నేను అప్డేట్ ఇస్తాను అనమాట. కొంతమంది జాయిన్ అయిన తర్వాత నేను మినిట్ టు మినిట్ అప్డేట్ ఇస్తాను, ఏది వర్క్ అవుతుంది ఏది వర్క్ కాదు. కొన్ని 5 మినిట్సే కొన్ని ఆఫర్స్ ఉంటాయి అన్నమాట. ఇలాంటివి కానీ నేను అప్డేట్స్ ఇస్తాను. ప్లీజ్ my ఛానల్లో ఫాలో కాండి, telegram ఛానల్ని ఫాలో కాండి. అలాగే యూట్యూబ్లో ఛానల్ మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చెప్తున్న వీడియోలోకి వెళ్దాం మనం. నా లింక్ వీడియో కింద లింక్ ఇచ్చింటా కదా, ఆ లింక్ ద్వారా వెళ్తే ఇలా ఓపెన్ అవుతుంది. ఇవన్నీ జాయిన్ కావాలన్నమాట. జాయిన్ క్రిప్టో అంటుంది కదా, ఇలా జాయిన్ కావాల్సి ఉంటుంది. ఇక్కడ జాయిన్ అని ఉంటుంది, అట్లా జాయిన్ కావాల్సి ఉంది. ఇది యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని అడుగుతుంది. ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది కదా, మీరు అక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత వచ్చి ఇవన్నీ ఛానళ్ళు ఇట్లే జాయిన్ కావాల్సి ఉంటుంది. జాయిన్ అని నేను క్లిక్ చేసి జాయిన్ కావాల్సి ఉంటుంది అనమాట అన్నిటి మీద. అయిన తర్వాత ఆల్ జాయిన్ మీద క్లిక్ చేయండి. ఆల్ జాయిన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ అనేది ఒకటి క్యాప్స్ వస్తుంది అనమాట. ఆ క్యాప్షన్ని మనం క్లిక్ చేసి ఆ క్యాప్షన్ని మనం ఎలా ఉందో అలా మనం ఎంటర్ చేస్తే సక్సెస్ అవుతుంది. సక్సెస్ అయిన తర్వాత మనకి 60 మినిట్స్ ఇది పొద్దు తీసుకుంటే మళ్ళీ నెక్స్ట్ డే తీసుకుంటుంటాం కదా ప్రతి వెబ్సైట్లో. ఇది అట్లా కాదనమాట. బోనస్ వచ్చి గంటకోసారి మనకి బోనస్ అనేది జనరేట్ అవుతుంది. ఆ బోనస్ వచ్చి 0.4015 TRUMP Coin అనమాట. కాయిన్ అనేది మనకి Earn అవుతుంది. అవర్లీ అవర్లీ మనం బోనస్ తీసుకోవచ్చు దీనిలో. ఇది వచ్చి మనకి ఇన్స్టాంట్గా విత్డ్రా అవుతుంది బోనస్. అయిన తర్వాత డైలీ బోనస్ తీసుకున్నాం కదా, డైలీ బోనస్ మీద క్లిక్ చేసిన తర్వాత డైలీ బోనస్ ఇక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది. బోనస్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇట్లా గ్రాటిట్ నేను ఆల్రెడీ తీసుకున్నా కదా, మళ్ళీ 60 మినిట్స్ తర్వాత వచ్చి తీసుకొని అంటుంది. విత్డ్రా ఆప్షన్ మీద క్లిక్ చేసి విత్డ్రా ఆప్షన్ మీద క్లిక్ చేస్తే ఇలా your faucet pay address send అంటుంది. Send your faucet pay address అని అడుగుతుంది. మనం అప్పుడు జీమెయిల్ వేయాలన్నమాట. ఫాసెట్ పేలో రిజిస్ట్రేషన్ అయిన జీమెయిల్ని ఇక్కడ సెండ్ చేస్తే వాళ్ళకి ఇలా వస్తుందన్నమాట. తర్వాత విత్డ్రాకి ఎంత అమౌంట్ సెండ్ చేయాలనుకుంటున్నారు అని అడుగుతుంది. మనం ఈ బ్యాలెన్స్ ఎంత ఉంటే, మన బ్యాలెన్స్ ఎంత ఉంటే అంత ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. కొంచెం తప్పు కొట్టినా అది విత్డ్రా అనేది కాదు. తర్వాత ఇట్లా విత్డ్రాల్ సక్సెస్ఫుల్ అంటుంది. ఇది ఫాసెట్ పేకి మనకి వచ్చిందో లేదో నేను ఇప్పుడు చూపిస్తాను.
ఇవి ఎన్ని రోజులు వర్క్ అవుతాయో మనకి తెలియదు కాబట్టి మీరు ఫాస్ట్గా వీడియోస్ చూసిన వెంటనే మీరు క్లెయిమ్ చేసుకోండి. ఇవి ఎన్ని రోజులు వర్క్ అవుతాయో మనకి తెలియదు కాబట్టి. చూడండి, రిసీవ్ అయింది నాకు. విత్డ్రా ఇప్పుడే తీసాను, నాకు రిసీవ్ అయిందనమాట. TRUMP coin 0.4025 receive అయిందనమాట. ఇన్స్టాంట్గా ఇస్తుందనమాట. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకుంటే నేను చేసే వీడియోలో ప్రతిదీ అప్డేట్ వస్తుంది. ఎంతసేపు వర్క్ అవుతాయో తెలియదు కాబట్టి మీరు చిన్న అమౌంట్ అయినా ఈజీగా వితౌట్ వర్క్తో, అంటే సింపుల్ వర్క్ ఒక 2 minutes మనం కేటాయించినాం అనుకో డైలీ మనకు వచ్చేసింది. 2 minutes కానీ లేదు దీంట్లో, ఓన్లీ ఫస్ట్ జాయిన్ అయినంత వరకే వర్క్, తర్వాత బోనస్ మీద క్లిక్ చేసి విత్డ్రా ఆప్షన్ మీద క్లిక్ చేస్తే చాలు. వితిన్ సెకండ్స్లో మనకి డైలీ వస్తుంది. అవర్లీ అవర్లీ వస్తుంది. అవర్లీ అవర్లీ 0.4015 వస్తుంది. అవర్లీ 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 అబ్బుకుపోయినా మీకు అబ్బినప్పుడు దాన్ని ఓపెన్ చేసి క్లెయిమ్ చేసుకొని మీరు రిసీవ్ అనేది తీసుకోవచ్చు అనమాట. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నా. Okay, bye friends.